అందరికీ నమస్కారం. సౌమ్య తెలుగు ఛానల్కి స్వాగతం. నేను మీ సౌమ్యని. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ జీవితంలో ఎలాంటి సంచలనాలు సృష్టించబోతుందో తెలుసుకోవాలి అని ఆసక్తిగా ఉన్నారా? ఈరోజు మనం మిథున రాశి వారి రెండు వేల ఇరవై ఆరు ఏడాది రాశి ఫలాల్ని క్షుణ్ణంగా విశ్లేషిద్దాం. రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి అదృష్టం ఎలాగుండబోతుంది? మీ జీవితంలోని ప్రధాన రంగంలో ఎలాంటి మార్పులు ఆశించవచ్చు? ఉద్యోగం, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం, సంబంధాలు ఇలా అన్ని ముఖ్య విషయాలపై స్పష్టమైన సమాచారం మీకోసం. చివరిగా అదృష్ట సంఖ్య, రంగు, రోజుతో పాటు మేలు చేసే పరిహారాలు కూడా మేము తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. ముందుగా మిథున రాశి విద్యార్థులు రెండు వేల ఇరవై ఆరు మీకు అనుకూలంగా ఉన్న శనిగ్రహ ప్రభావం వల్ల కొంచెం ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. విశేషంగా సంవత్సరం ప్రారంభంలో ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశం ఉంది. అయితే సెప్టెంబర్ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ముఖ్యంగా రీసెర్చ్, టెక్నికల్ కోర్సులు చదివే వారికి విజయం ఖాయం అనేసి చెప్పొచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మార్గం సుగమమవుతుంది. సో కష్టపడండి, బ్యాక్ స్టెప్ వేయొద్దు. మిథున రాశికి అత్యంత కీలకమైన అంశం ఉద్యోగం, ఆర్థికం. దీని గురించి కూడా ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు మీ కెరియర్కు మంచి సంవత్సరం అనేసి చెప్పొచ్చు. మీ వాక్చాతుర్యం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు బాగా పనిచేస్తాయి. మార్చ్, ఏప్రిల్ నెలలో మీరు కొత్త ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. అయితే పని విషయంలో మీ కొలీగ్స్తో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మారాలి అనుకునే వారికి జూన్ తర్వాత మంచి ఆఫర్లు వస్తాయి. వ్యాపారస్తులకు, ముఖ్యంగా టెక్నాలజీ, కమ్యూనికేషన్ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు పెరుగుతాయి. ఇంకా ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే చాలా బాగుంటుంది. ఊహించని ధనలాభం కలిగే అవకాశాలు ఉంది. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి సంవత్సరం మధ్య భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ కుటుంబ అవసరాల కోసం మీకు ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థిక ప్రణాళికతో మీరు ముందుకు సాగితే స్థిరత్వం ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే మిథున రాశి వాళ్ళు ఈ ఏడాది ఎక్కువగా మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. మీ రాశి లక్షణం ప్రకారం అతిగా ఆలోచించడం, ఒత్తిడికి గురి కావడం వల్ల నిద్రలేని తలనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంది. శారీరక చిన్నపాటి అలర్జీలు లేదా శ్వాసకోశ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మీరు ప్రతిరోజు ధ్యానం, అలాగనే శ్వాస సంబంధిత వ్యాయామాల్ని తప్పకుండా చేయాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితం గురించి చూద్దాం.
కుటుంబ జీవితం సామాన్యంగా బాగానే ఉన్నా మీ మిథున స్వభావం వల్ల మాటల్లో వేరే వాళ్ళని నొప్పించే అవకాశం ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా మీరు మాట్లాడండి. సంవత్సరం మధ్యలో దూరపు రిలేటివ్స్ ఇంటికి వచ్చే సూచనలు ఉన్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై మీరు విశేష శ్రద్ధ పెట్టాలి. పెళ్లి కాని వారికి అక్టోబర్, నవంబర్ నెలలో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉంది. వివాహితులకు దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. భాగస్వామితో మీ ఆలోచనలు పంచుకోవడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. స్నేహితులతో మీరు చాలా ఆనందంగా టైం స్పెండ్ చేస్తారు. మీ నెట్వర్క్ పెరుగుతుంది. సామాజికంగా మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం కలిసి వచ్చే ముఖ్య అంశాల గురించి మాట్లాడుకుందాం. అదృష్ట సంఖ్య ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ థర్డ్. కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, పసుపు, తెలుపు. కలిసొచ్చే రోజు బుధవారం, గురువారం. ఈ రంగులు రోజులను మీరు ముఖ్యమైన మీటింగ్స్కు లేదా పనులకు ఉపయోగించుకోవడం వల్ల మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వాళ్ళు శుభ ఫలితాన్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, మిథున రాశికి బుధుడు అధిపతి. బుధవారం రోజు మీరు వినాయకుడిని పూజించడం, అలాగే వినాయక అష్టోత్తరాన్ని చదవడం వల్ల చాలానే మంచిదవుతుంది. ఇంకా బుధగ్రహ బలం కోసం మీరు ఆకుపచ్చని బట్టలు లేదా ఆకుపచ్చని పప్పు ధాన్యాల్ని మీరు పేదలకు దానం చేయండి. ఇంట్లో మీరు తులసి మొక్కను పెంచడం, దాన్ని ప్రతిరోజు మీరు పూజించడం వల్ల సానుకూల శక్తి మీకు పెరుగుతుంది. ఇంకా మానసిక ఆరోగ్యం కోసం మీరు ప్రతిరోజు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ ధ్యానం చేయండి. ఈ పరిహారాలు మిమ్మల్ని సంవత్సరం పొడవు రక్షిస్తాయి. మిథున రాశి వారి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రాశి ఫలాలు మీకు స్పష్టంగా అర్థమైందనేసి అనుకుంటున్నాను. జీవితంలో ఎలాంటి సవాలు వచ్చినా సరైన ప్రణాళిక, విశ్వాసంతో మీరు ముందుకు సాగితే విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగనే మిథున రాశి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా సౌమ్య తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.